నమస్తే, బతుకే ఓ కళకు స్వాగతం. రెండు వేల పదిలో అంటే దాదాపు ఒక పదిహేనేళ్ల క్రితం నేను ఒకరోజు సాయంత్రము హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంజీ బస్ స్టాండ్ నుంచి బయటకు వస్తూ ఉంటే ఆ పక్క గోడ మీద చాలా పోస్టర్లు కనపడ్డాయి. ఆ పోస్టర్ల నిండా ఫోటోలు. దగ్గరికి వెళ్ళి చూస్తే తప్పిపోయిన వాళ్ళ ఫోటోలు, ఆ పైన కనపడుట లేదు అనే బ్యానర్ ఉన్నది వాటికి. చూస్తుంటే అవన్నీ చూస్తుంటే ఇంతమంది తప్పిపోయారా, రకరకాల వయసులో ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎందుకు తప్పిపోయారు ఏంటి, ఇట్లాంటి ఆలోచనలతో ఇంటికి వెళ్ళి ఆ రాత్రిపూట నేను ఒక కవితను మొదలుపెట్టాను తప్పిపోయిన వాళ్ళ గురించి రాయడానికని. దాని పేరు కనబడుట లేదు అని. ఆ తర్వాత కొద్ది రోజులకు దాన్ని నేను పూర్తి చేశాను. ఆ కవితని ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను. కవిత పేరు కనపడుట లేదు. ఎవరూ స్థిమితంగానూ కుదురుగానూ లేని చోట ఎక్కేవాళ్ళు, దిగేవాళ్ళు, ఎదురు చూసేవాళ్ళు ఒకటే కోలాహలం. నిల్చున్నట్లున్నా ఏమాత్రమూ నిలకడలేని బస్టాండ్. బస్సు దిగి ఉసూరుమని బయటికొస్తూ ఉంటే ఇదేమిటి, ఈ పక్క గోడ నా చూపుల్ని లాగేసుకుంది. పోస్టర్లతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఈ గోడ, తప్పిపోయిన వాళ్ల ఫోటోల పోస్టర్ల గోడ, పిల్లల, యువకుల, యువతుల, వృద్ధుల ఫోటోలు. అయినా తప్పిపోవడానికి వయసేమిటి? పోస్టర్ల ఫోటోల కింద ఆనవాళ్ల వివరాలు, పేరు, ఊరు, ఒడ్డు, పొడుగు, ఒంటి ఛాయ, పలికే భాష, బట్టల తీరు, రంగు, రూపు, ఆఖర్న ఆచూకీ తెలపమని ఒక కన్నీటి వినతి. వీళ్ళంతా దారి తెలియక తప్పిపోయారా? లేక ఏ దారో చూసుకుని వెళ్ళిపోయారా? లేక ఏ దారి మిగల్లేదని నిష్క్రమించారా? అవమానమా, ఆవేదన, అలగడమా, ఆవేశమా, అమాయకత్వమా, అసహనమా, లేక ఆందోళన? ఎందుకు వెళ్ళిపోయి ఉంటారు? ఏ భారంతో? ఇప్పుడు ఎక్కడ ఉండి ఉంటారు? ఎక్కడ, ఏ నీడలో, ఏ ఎండలో, ఏ శిబిరంలో, ఏ వాకిట్లో, ఏ ఏట్లో, లేక ఏ నగరపు నిగనిగల ఎడారిలో, ఎక్కడ?
ఊళ్ళల్లో వీళ్ల ఇళ్ళు వెలితి కమ్మిన కళ్లతో ఎంతగా చెదిరి ఎదురు చూస్తున్నాయో కదా. ఎంత వెలితి అంటే ఎట్లా చెప్పేది? మనిషి వెలితిని కొలవగలరా ఎవరైనా? ఎంత వెలితి అంటే ఎట్లా చెప్పేది? మనిషి వెలితిని కొలవగలరా ఎవరైనా? కొలతకు అందని విషాదరాగంలో తడిసిన ఇళ్ళు, ఇళ్ల తలుపుల్లో కిటికీల్లో తెరుచుకున్న ఒక నమ్మకం, వీళ్ళు ఏదో ఓ రోజు దారి పట్టుకొని తిరిగొస్తారని, వస్తూ వస్తూ సందడి రాగాన్ని తెస్తారని. కానీ కొన్నాళ్లు పోతే ఈ పోస్టర్లు మసకబారొచ్చు. వీటి మీద కొత్త ఫోటోలో, కొత్త నినాదాలో, సరికొత్త మాయా ప్రకటన మహా ఆఫర్లో వాలొచ్చు. లేక ఈ గోడను కూల్చి ఇక్కడే ఓ మాల్ లేవొచ్చు. కొన్నాళ్లు పోతే మనుషుల ఆనవాళ్లే మారిపోవచ్చు. ఈ ఆనవాళ్లతో ఎట్లా గుర్తుపట్టేది? ఎన్నాళ్లకు ఇళ్లకు నిండైన సందడి రాగం దక్కుతుంది? చుట్టూ చూశాను, ఏదీ నడవట్లేదు. అసలు నడకలే లేవు. పరుగులు, రొదలు, తొడుగులు, తొక్కిసలాటలు, ఎవడికి వాడు తప్పిపోయినట్లు తిరుగుతున్న ఈ మాయాజాల కాలంలో ఎవడి ఆచూకీ మాత్రం ఎవడికి తెలుస్తుంది? ఎవడికి వాడు తప్పిపోయినట్లున్న తప్పిపోయినట్లు తిరుగుతున్న ఈ మాయాజాల కాలంలో ఎవడి ఆచూకీ మాత్రం ఎవడికి తెలుస్తుంది? ఎవడు ఎవడి కోసం అన్వేషించగలడు? ఓ వెర్రి నమ్మకంతో ఈ పోస్టర్లు వేశారు గాని ఎవడు ఈ ఆనవాళ్లను వెంట తీసుకెళ్లగలడు? మనుషులేంటి, ముందుకేళ ముందుకెళ్లాలన్న మొండి పరుగులో దేశాలకు దేశాలే తప్పిపోతున్నాయి. మనుషులేంటి, ముందుకెళ్లాలన్న మొండి పరుగులో దేశాలకు దేశాలే తప్పిపోతున్నాయి. అవును, తప్పిపోతున్న దేశాల ఫోటోల్ని ఎక్కడ అతికిస్తారో? నా లోపల చిక్కు చిక్కు ఆలోచనల సుడిగాలులు. సుడిగాలుల్లో పడి నేను తప్పిపోతున్నానా? లేక ఇప్పటికే తప్పిపోయానా? ఈ గోడను మళ్ళీ పట్టి పట్టి చూస్తున్నా, నా ఫోటో కూడా ఉందా అని. లేదు లేదు, కానీ కానీ నన్ను గన్న నా పల్లెటూరు తన మట్టి చేతులతో ఎక్కడ నా ఫోటోను అతికిస్తున్నదో ఏమో. నన్ను గన్న నా పల్లెటూరు తన మట్టి చేతులతో ఎక్కడ నా ఫోటోను అతికిస్తున్నదో ఏమో. తప్పిపోలేదు తప్పిపోలేదు అనే మట్టి మాటను చెప్పడానికి రేపే మా ఊరెళ్తాను బస్సెక్కి. తప్పిపోలేదు తప్పిపోలేదనే మట్టి మాటను చెప్పడానికి రేపే మా ఊరెళ్తాను బస్సెక్కి. నమస్తే.